అసలు ఈ మానవ చరిత్రలో, మీకు అర్థమైందా? 100 ఏళ్ల చరిత్రలో కాదు, 200 ఏళ్ల చరిత్రలో కాదు మాట్లాడుతుంది వాళ్ళు. 100 సంవత్సరాల చరిత్ర, 200 సంవత్సరాల చరిత్ర గురించి కాదు. అసలు మానవ చరిత్రలో ఈ భూమి మీద మనిషి పుట్టింది మొదలు, భూమి మీద మనిషి పుట్టినది మొదలు ఇప్పటి వరకు మానవ చరిత్రలో ప్రధానమైనటువంటి వ్యక్తులు ఎవరు అన్న ఆ విషయం మీద వాళ్ళు రీసెర్చ్, ఎవరు అన్న ఆ విషయం మీద పరిశోధన ప్రారంభించారు. అలా ప్రారంభించి ప్రారంభించి సుమారు ఒక 1000 మంది మీద పరిశోధనలు చేశారట. ఒకరు కాదు, ఇద్దరు కాదు, వందల 1000 మంది మీద పరిశోధన చేశారు. అందులో రాజకీయ రంగంలో కానీ, క్రీడా రంగంలో కానీ, లేదా ఇంకా ఏమంటారు సైన్స్ శాస్త్రీయ రంగంలో కానీ, ఇలా ఆధ్యాత్మిక రంగంలో కానీ, విద్యారంగంలో కానీ, ఎన్ని రంగాలు ఉన్నాయో, ఎన్ని కళలు ఉన్నాయో అన్నింటిపైన ఈ ప్రపంచాన్ని ప్రభావితం చేసిన లేదా ఈ ప్రపంచ చరిత్రలో ప్రధానమైనటువంటి వ్యక్తులు ఎవరు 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 అని మొత్తం డేటా అంతా తీసుకున్నారు. అందులో 1000 మంది వచ్చారు. మరలా ఈ 1000 మందిలో మరలా ఎవరినో ఒక 100 మందిని సెలెక్ట్ చేద్దామని మరలా 1000 మందిని మరలా ఫిల్టర్ చేసి 100 మంది, ఆ 100 మందిలో మరలా 10 మంది, ఆ 10 మందిలో మరలా ఎవరు మొదటి వారు అని మరలా 10 మందిలో మొదటి వారు ఎవరు అని బాగా రీసెర్చ్ చేసి పరిశోధన చేసి చివరికి వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఆ మొదటి వాడు ఎవరో కాదు, ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారు అని చెప్పి, ఇది ఎవరో ఏమంటే ఈ భారత ఏమంటే ఏదో ఒక క్రైస్తవ దేశం వాళ్ళు అది కాదు, వాళ్ళు శాస్త్రవేత్తలుగా చేసిన పరిశోధన, అప్పటికప్పుడు కూర్చొని చేసిన పరిశోధన. సుమారుగా 1000 మందిని పరిగణలోకి తీసుకున్నారు. చూడండి అక్కడ రాయబడిన విషయం. ఆయన మానవ చరిత్రలో చూడండి, మానవ చరిత్రలో అత్యంత ప్రధానమైన వ్యక్తిగా యేసుక్రీస్తు. ఎంతమంది భూమి పుట్టింది మొదలు, మనిషి పుట్టింది మొదలు యేసుక్రీస్తు వరకు, యేసుక్రీస్తు మొదలు ఇప్పటి వరకు ఎన్ని కోట్ల మంది, ఈ కోట్ల మందిలో మొట్టమొదటి వాడు ఎవరట? యేసుక్రీస్తు. ఇంకొక న్యూస్ ఉంటుంది పక్కనే, మీరు చూడండి. ఈ ప్రపంచ మానవాళిని లేదా ఈ ప్రపంచాన్ని ప్రభావితం, ఇన్ఫ్లుయెన్సర్ అంటారు చూసారా? ఎవరు ఈ ప్రపంచాన్ని ప్రభావితం చేయగలిగారు? ప్రపంచాన్ని ప్రభావితం చేయగలిగిన ఆ వ్యక్తుల్లో ఎవరు అని చూసినప్పుడు అందులో కూడా ఎవరు కనిపించారట? యేసు ప్రభు. అసలు ఆయన లేనే లేడన్నప్పుడు ఆయన ఎలా ప్రభావితం చేయగలడు?
ఆ పాయింట్ మీకు అర్థమైందా? అసలు ఆయన లేడండి చరిత్రలో. ఆ క్యారెక్టర్ అనేది అది ఒక కల్పిత ఫిక్షన్ అండి. ఆయన ఒక క్రియేటర్ అండి, జస్ట్ క్రియేషన్ అండి. ఆయన ఒక పాత క్రియేషన్ అంటే లేడని నిజంగా. ఆయన నిజంగా లేనప్పుడు చరిత్రలో అది కల్పితమైనప్పుడు ప్రపంచాన్ని ఎలా ప్రభావితం చేయగలడు చెప్పు. చాలామంది అంటారు, ఏమండి అంబేద్కర్ గారి యొక్క బోధలు మమ్మల్ని ప్రభావితం చేశాయండి అని అంటారు. గాంధీ గారు సూక్తులు మమ్మల్ని ప్రభావితం చేశాయండి అంటారు. కారల్ మార్క్స్ యొక్క సిద్ధాంతాలు మమ్మల్ని ప్రభావితం చేశాయండి అంటారు. ఇప్పుడు ఇంతకీ అంబేద్కర్ గారు ఉన్నట్టా లేనట్టా? గాంధీ గారు ఉన్నట్లా లేనట్లా? కారల్ మార్క్స్ అనే వ్యక్తి చరిత్రలో ఉన్నట్లా లేనట్లా? వాళ్ళు ఉన్నారు గనకనే కదా వారి బోధలు వాళ్ళ బ్రతుకులు మమ్మల్ని ప్రభావితం చేశాయని మాట్లాడుతున్నప్పుడు, ప్రపంచ చరిత్రలో, మానవ చరిత్రలో అందరినీ చూసి యేసు దగ్గరకు వచ్చినప్పుడు ఇతను ఇన్ఫ్లుయెన్స్ చేసినంతగా, ఇతను ప్రభావితం చేసినంతగా ప్రపంచాన్ని ఎవ్వరూ ప్రభావితం చేయలేదు అని డిక్లేర్ చేశారు, కన్ఫర్మ్ చేశారు వాళ్ళు. ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు చేసిన రీసెర్చ్ ఏంటి? నువ్వు ఎక్కడ రీసెర్చ్ చేసావు? నువ్వు యేసు అనే వ్యక్తి లేడు అని చెప్పండి, నువ్వు చేసిన రీసెర్చ్ ఏంటో చెప్పు, నువ్వు చేసిన పరిశోధన ఏంటో చెప్పు.
మూల పురుషుడు,
అసూయపరులు,
పుణ్య పురుషుడు,
అసూయపరులు. ఆ రోజు యేసుక్రీస్తు ప్రభుల వారి పట్ల కూడా ఆ రోజు ఉన్నటువంటి సమాజం అసూయతో రగిలిపోయింది. ఎందుకు?